Siddipet జిల్లా గజ్వేల్ మండలం బెజుగామ గ్రామంలో సన్నవడ్ల కొనుగోలు కేంద్రం ఏర్పాటు చేయాలని రైతులు కోరారు. ఈ సందర్భంగా కాంగ్రెస్ సీనియర్ నాయకులు శివారెడ్డి మాట్లాడుతూ రేవంత్ రెడ్డి సర్కార్ రైతు సంక్షేమం కోసం పాటుపడుతూ రైతులు ఆర్థికంగా ఎదగాలనే లక్ష్యంతో సన్నవడ్లకు ఐదు వందల బోనస్ ప్రకటించడం వల్ల రైతులు సన్నవడ్లు సాగు చేయడం జరిగిందని, వెంటనే గ్రామాల్లో ప్రభుత్వం తరపున కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేయాలని అధికారులను కోరారు.
ఏడు ఏడ రోడ్ల మీద అట్నే ఉన్నాయి సన్న వడ్లు. మాకు ఖచ్చితంగా సన్న వడ్ల కేంద్రం మాకు ఖచ్చితంగా కావాలి.
ఖచ్చితంగా కావాలి.
కావాలి కావాలి.
కావాలి కావాలి కావాలి. కొనే వాళ్ళు రావాలి, పెట్టుకోవటం పెట్టుకోవాలి సార్. మాకు ఇబ్బంది అవుతుంది, ఎక్కడ ఎక్కడ కొట్టుకోపోతున్నాం అంత ఆగం సెంటరే రావాలి.
గవర్నమెంట్ తరఫున రావాలి మాకు. ఐదు వందల బోనస్ ఇస్తాడు మాకు ఖచ్చితంగా కావాలి. అంది రోడ్డు మీద కోసం చచ్చిపోతారా మరి?
కున్నాం రోడ్ల మీద వచ్చిన చేనులే చేననే పాడాయి. మరి నువ్వు ఈడ పెట్టుకుంటే నేను ఆనే ఉండనా, ఎట చేద్దాం మరి?
వరి దారి పీకింది, అది కోస్టట్లేదు చేసేటట్లేము.
ఆ దోమ నాకిపోతుంది, మరి ఎట చేస్తాం సార్? మరి చూస్తే ఇటమో ఇట్లుంది, ఆడ చూస్తే అట్లుంది.
దొడ్డి ఎవరు పెడతారు సార్?
ఆ దొడ్డి పెట్టుకోపోతుంది కానీ సన్న ఇంటికి వచ్చినోడు లేడు. మరి సన్న కేంద్రం ఎత్తేస్తుంది, ఎత్తేసినప్పుడు వచ్చి ఈడ నిలబడాలి. పక్క పంట అన్ని పెట్టుకుపోతారు విలేజ్లలో, మన విలేజ్లో ఎందుకు రాదు?
కావాలి మాకు
మాది బెజుగామ, మాది బెజుగామకు రావాలి. ఏం కావాలి మాకు? సన్న సరుకు, సన్న సరుకు మాకు కేంద్రం కావాలి.
సన్న సరుకు అది
అది
సన్న వడ్లు కొనుక్కున్న దానికి కేంద్రం కావాలి మాకు, సెంట్రల్ గవర్నమెంట్.
గవర్నమెంట్ కొనాలి మాకు.
అది లెక్క సార్. అంతా అయిపోతున్నాం, ఆగమాగం అవుతున్నాం రైతులు. మేము లాభం ఉంది, మేము చేస్తే చేయకుండా ఏంది?
ఇవాళ కోసుకొని అవి కూడా అమ్ముకుంటే నాలుగు కోసుకున్నాం.
ఎక్కడ ఎక్కడ అమ్ముడు పోదు. ఇప్పుడు మళ్ళీ ఇచ్చే రైతు ఇయ్యడే పోసేటోళ్ళం ఏమైతే ఏడు ఏడ పాడైపోతున్నాయి, అంతా నాశనం అవుతున్నాం, ఆగమవుతున్నాం. తిరిగేటోళ్ళు తిరుగుతూ తిరుగుతురు, పోయేటోళ్ళు పోతురు. ఎక్కడ బాడకాలం అక్కడ చచ్చిపోతున్నాం, ఎక్కడ వాళ్ళం అక్కడ కొట్టుకుంటారు, పిల్లం పిల్లలు అంతా కలిసి. ఏం లాభం ఉంది?
సన్న వడ్ల కొనుగోలు కేంద్రం ప్రారంభించబోవడం చాలా బాధాకరం. ఎందుకంటే మా మండలంలో హైయెస్ట్ రెవెన్యూ ఉన్న గ్రామం అంటే పెద్ద విలేజ్ అంటే బెజ్గామ. ఈరోజు మా గ్రామంలో రైతులు బాధపడుతున్నారు, వాస్తవం అది. ఎందుకంటే సన్న వడ్లు ఎక్కువ వరి విస్తీర్ణం జరిగేది మండలం అంటే బెజ్గామ గ్రామం. మా దగ్గర ఎందుకంటే రెండు చెరువులు, పెద్ద చెరువులు ఉంటాయండి. ఇంచుమించు ఒక మూడు నుంచి నాలుగు వందల ఎకరాలు ఆ చెరువుల కిందనే పండుతాయి. బోర్లకు సంబంధం లేకుండా చెరువు కిందనే పండుతాయి. అయినా ఈరోజు గవర్నమెంట్ ప్రకటించిన ఐదు వందల బోనస్ గురించి వాస్తవంగా రైతులు ఆశతోని సన్నోటు వేయడం జరిగినది. కానీ కొంతమంది అధికారులు చేయంగా, తప్పితం చేయంగా మా దగ్గర సన్న వడ్లు కొనుగోలు కేంద్రం లేకపోవడం చాలా బాధ అనిపిస్తుంది. రేవంత్ రెడ్డి గారి గవర్నమెంట్లో కాంగ్రెస్ పార్టీ గౌరవ పార్టీ తరఫున, కాంగ్రెస్ పార్టీ అంటేనే పేద బడుగు వర్గాల పార్టీ, కంపల్సరీ రైతులకు న్యాయం చేయడానికి నా సాయశక్తులా కానీ మా నాయకులు మార్కెట్ కమిటీ చైర్మన్ గారు వంటేరు నరేందర్ రెడ్డి గారు, సర్దార్ గారు కాను మన కోఆపరేటివ్ బ్యాంకు చిట్టి దేవేందర్ రెడ్డి గారి ఆధ్వర్యంలో కంపల్సరీ మా దగ్గర వడ్ల సన్న వడ్ల కొనుగోలు కేంద్రం కంపల్సరీ మేము చేయగలుగుతాం అని నేను రైతులకు భరోసా ఇస్తున్నాను. కొంచెమంది అధికారుల తప్పిదంతోనే మా దగ్గర కొనుగోలు కేంద్రం లేదు, అది మాత్రం వాస్తవము.